హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాలరపేట నుంచి అండి. మనం ఈరోజు వీడియోలో మంగళగిరి పట్టు నిజాం బోర్డర్ శారీస్ అండి. చూడండి, ఇవి నిజాం బోర్డర్ శారీస్. దీన్నే ఫిఫ్టీ కే బోర్డర్ అని కూడా అంటారండి. ఇవి చూపిస్తామండి. కాంట్రాస్ట్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి, రెండు రకాలు ఉన్నాయండి. ఇవి ఫస్ట్ నేను కాంట్రాస్ట్ శారీస్ చూపిస్తాను, చూడండి. ఇది శారీ ఒకటి ఓపెన్ చేస్తున్నానండి. ఇది చాక్లెట్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ చాక్లెట్ వస్తుంది. పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. ప్రతి శారీకి కూడా ఇదే విధంగా జరీతో పళ్ళు ఉంటుంది. బార్డర్ చూడండి అండి, నిజాం బార్డర్. పళ్ళు ఈ విధంగా జరీతో ఉంటుందండి. బార్డర్ చూడండి, నిజాం బార్డర్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. పైన కింద కూడా బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చామండి. చిన్న బార్డర్ మీకు చాలా నీట్ గా కనిపిస్తుంది. పైన కింద సేమ్ బార్డర్ ఉంటుంది అనమాట. ఇది నిజాం బార్డర్ లేదా ఫిఫ్టీ కే బార్డర్ అంటారండి యాక్చువల్ గా దీన్ని. ఇది చూడండి శారీ చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. గ్రీన్ కలర్ శారీ అండి. ఇది ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ. చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి ఇది. మనం రెగ్యులర్ గా ఆ చేస్తున్నటువంటి మన సొంత మగ్గాల మీద నేర్పించినటువంటి శారీస్ అన్నమాట. దీని కాస్ట్ వచ్చేటప్పటికి యాక్చువల్ ధర వచ్చేటప్పటికి రెండు వేల రూపాయలండి. అయితే మనం మన కస్టమర్స్ కోసం, మన సబ్స్క్రైబ్స్ కోసం ఇస్తున్నటువంటి ఆఫర్ ఏంటంటే ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తున్నాం. అంటే నాలుగు వందల రూపాయలు లెస్ ఇచ్చి కేవలం పదహారు వందల రూపాయలకి ఈ చీర ఇస్తున్నామండి. మీరు మీకు ఎవరు ఎవరండి మంగళగిరిలో కానీ చుట్టుపక్కల ఎక్కడ కూడా మీకు నిజాం బార్డర్ చీర ఒరిజినల్ హ్యాండ్లూము మంగళగిరి పట్టు పదహారు వందలకి ఎవరండి మనం ఇవ్వాల్సిందేనండి. అది కూడా ఎందుకు ఇస్తున్నాం అంటే మనం డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్ అయినందువల్ల, మీకు మాకు మధ్య దళారీ లేనందువల్ల ఇవ్వగలుగుతున్నామండి. పదహారు వందల రూపాయలకే మనం మంగళగిరి పట్టు నిజాం బార్డర్ శారీ ఇస్తున్నామండి. కాంట్రాస్ట్ అది కూడా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా మంచి ఐటమ్ అండి ఇది, సూపర్ గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, వైలెట్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ వైలెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ సీ గ్రీన్. చూడండి పళ్ళు ఎంత బాగుందో, బ్యూటిఫుల్ గా నేసాడు వీవరు. శారీ అంతా కూడా సీ గ్రీన్ అండి. ప్రతి శారీకి కూడా మీకు కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది, హాఫ్ ఇంచ్ బోర్డర్ కింద పైన. చాలా బాగుంటుందండి. ఇది చూడండి, ఇది ఇది బ్లౌజు, ఇది పళ్ళు. శారీ అంతా కూడా సీ గ్రీన్, మంగళగిరి పట్టు నిజాం బోర్డర్ శారీస్. బ్యూటిఫుల్ ఐటమ్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడగండి.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి విత్ గ్రే అండి. పళ్ళు బ్లౌజు రత్నావళి వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ గ్రే కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది పళ్ళు చాలా బాగుంటుందండి. ఇది ఒక వేవర్ నేసిందండి, డిఫరెంట్ గా నేసాడు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. రత్నావళి విత్ గ్రే అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, దీనికి గోల్డ్ జరీ వాడామండి. గోల్డ్ సిల్వర్ ఉంటాయండి, ఎక్కువ పర్సెంట్ సిల్వరే ఉంటుందండి. ఇది రెడ్ విత్ బ్లాక్ కలర్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ, బ్లాక్ కలర్ శారీ. ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారండి బ్లాక్ కలర్ శారీస్. ఇంత ముందు లాగా కాదండి, ఇంతకుముందు బ్లాక్ అంటే భయపడే వాళ్ళు, ఇప్పుడు అట్లా కాదండి, చాలా మంది ఇష్టపడుతున్నారు, కావాలని నేయించుకుంటున్నారండి బ్లాక్ కలర్ శారీస్. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి బ్లాక్ కలర్ నిజాం బార్డర్ శారీ, అది కూడా గోల్డ్ కలర్ జరీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, కల్నేత శారీ అండి ఇది. ఇది యాక్చువల్ గా పళ్ళు బ్లౌజ్ కూడా కల్నేత నేసాడండి ఈయన. వైలెట్ మీద స్మిత కల్నేత అండి. పళ్ళు బ్లౌజ్ పళ్ళు బ్లౌజ్ వైలెట్ మీద స్మిత కల్నేత. శారీ అంతా కూడా గచ్చకాయ రంగు. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ, ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. ఇది పళ్ళు బ్లౌజ్ కల్నేత నేశారు, వైలెట్ మీద స్మిత నేశారు. శారీ అంతా కూడా గచ్చకాయ రంగు వచ్చింది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. ఇది మిస్ చేసుకోవద్దండి, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పెసర పచ్చ పాట్నా అండి, లైట్ పెసర. శారీ వచ్చేటప్పటికి గ్రీన్, పెసర పచ్చ పాట్నాకి నల్ల పచ్చ శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ, చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి. మా వీవర్ చాలా బాగా నేస్తారండి. Above sixty years old man అండి, ఎక్సలెంట్ వీవరు, చాలా బాగా నేస్తాడు. పైగా మీకు రెండు వేల రూపాయల శారీని నాలుగు వందల రూపాయలు తగ్గించి ఏకంగా పదహారు వందలకే ఇస్తున్నాము. ఈ ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. క్రిస్మస్ కానీ మీకు సంక్రాంతి కానీ దేనికన్నా ఆఫర్ అనుకోండి, పండగలు ముందు ముందు ఉన్నాయి కాబట్టి ముందుగా కొనిపెట్టుకోండి. చాలా మంచి శారీస్, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రత్నాల కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజు. శారీ వచ్చేటప్పటికి డార్క్ గ్రే కలర్ అండి. ఏంది గ్రే? డార్క్ గ్రే అంటుందండి మా రాణి గారు, డార్క్ గ్రే అంట ఇది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి, చాలా బాగుందండి శారీ మాత్రం కాంబినేషన్.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాక్లెట్ కలర్ పాట్న, పళ్ళు blouse chocolate, red colour sari అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. రెడ్ కలర్ శారీకి చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వచ్చింది. రెండు వేల రూపాయల శారీని పదహారు వందలకే ఇస్తున్నాము. ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తున్నాము. సో కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డిఫరెంట్ కాంబినేషన్. వైలెట్ కలర్ పాట్న, పళ్ళు చూడండి ఎంత బాగుందో. శారీ వచ్చేటప్పటికి రమ్ము కలర్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. చంద్రకాంతని లైట్ చేస్తే ఎలా ఉందో అలా ఉంది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ పాట్న, రత్నావళి కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. రత్నావళి కలర్ శారీ, మంగళగిరి పట్టు, Nizam border or fifty K border అంటామండి దీన్ని. చాలా ఫేమస్ బోర్డర్ మోడల్ అండి ఇది. రెగ్యులర్ గా అందరూ కొంటూ ఉంటారు. కొనాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఈ పొంగల్కి, ఈ క్రిస్మస్ కానీ, సంక్రాంతికి కానీ, రంజాన్కి కానీ మీకు ఉపయోగపడతాయండి. మంచి ఆఫర్ ఇస్తున్నాము. ముందుగానే పెట్టాము ఆఫర్ మేము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. కలర్ కాంబినేషన్ అండి చూడండి. మ్యాంగో కలరు పళ్ళు బ్లౌజ్. శారీ వచ్చేటప్పటికి ఆరు blue, navy navy blue colour sari అండి. శారీ చాలా బాగుంది చూడండి. నేవీ బ్లూ కలర్ శారీకి మ్యాంగో కలరు పళ్ళు బ్లౌజ్, మంగళగిరి పట్టు, నిజాం బార్డర్ శారీస్. బ్యూటిఫుల్ ఐటమ్ అండి ఇది. ఎక్సలెంట్ గా ఉంటుంది. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మిస్ చేసుకోవద్దండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి చూడండి. చంద్రకాంత పాట్న, పళ్ళు బ్లౌజ్ చంద్రకాంత. శారీ వచ్చేటప్పటికి సీ గ్రీన్ అండి. చాలా బాగుంటుందండి ఈ కలర్ కాంబినేషన్. మంచి లుక్ వస్తుంది ఈ శారీ. చంద్రకాంత విత్ సీ గ్రీన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇక్కడ మీరు పెట్టేటప్పుడే అది గమనించి పెట్టాలి శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి చూడండి. పెసరపచ్చ పాట్న అండి. శారీ శారీ వచ్చేటప్పటికి మెరూన్ కలర్ అండి చూడండి. బొట్టు కలరు లేదా మెరూన్ కలర్ అంటాము. ఎంత బాగుందో చూడండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ కి మెరూన్ కలర్ శారీ ఎక్సలెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. మంగళగిరి పట్టు నిజాం బార్డర్ శారీ, ఎక్సలెంట్ కాంబినేషన్స్ ఉన్నాయండి మన దగ్గర. ఎవరు మిస్ చేసుకోవద్దండి. కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పాట్నా అండి ఇది. సీ గ్రీన్ శారీ అండి. పళ్ళు బ్లౌజ్ రెడ్ వస్తుంది చూడండి. పళ్ళు బ్లౌజ్ రెడ్ వస్తుంది. శారీ అంతా కూడా సీ గ్రీన్. చాలా బాగుంటుందండి ఈ కలర్. లైట్ సీ గ్రీన్, కొంచెం డిఫరెంట్ షేడ్ ఇది. చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, చంద్రకాంత పాట్నా అండి. పళ్ళు బ్లౌజు చంద్రకాంత. శారీ వచ్చేటప్పటికి వంగ పువ్వు కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, వంగ పువ్వు కలర్, ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. చాలా రేర్ కాంబినేషన్ అనే చెప్పాలండి. చంద్రకాంతకు వంగ పువ్వు ఎవరు నేయించరండి, ధైర్యం చేయరు ఎలా ఉంటుందో అని. కానీ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కాంబినేషన్. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ కి వంగ పువ్వు కలర్ శారీ, బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవి. ఎవరు మిస్ చేసుకోవద్దండి. నేను చూపించిన దాదాపు పదిహేను కలర్స్ చూపించాను. ఏ కలర్ ఆ కలరే ఎక్సలెంట్ గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు మీకు నచ్చిన రంగుని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ కి సెండ్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నామండి మీకు, కేవలం పదహారు వందలకే ఇస్తున్నాము. ఇదే వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇదే శారీస్ నిజాం బార్డర్ శారీస్ ఏనండి. కాకపోతే సెల్ఫ్ మోడల్ అండి, అంటే సింగిల్ కలర్ శారీస్ అన్నమాట. ఇది చూడండి, లైట్ కనకాంబరం శారీస్ అండి. ఇది ఇది ఏంటంటే పళ్ళు బ్లౌజు శారీ డిఫరెన్షియేట్ చేయలేదండి. కలర్ సింగిల్ కలర్ కావాలని వేయించాము. ఊరికే పళ్ళుకి జరీ లైన్స్ వేసాము ఇలాగా. చూడండి, గోల్డ్ జరీ తోటి ఉంటున్నాయి ఈ శారీస్ అన్ని కూడా, గోల్డ్ జరీ తోటి ఉంటాయి. ఆ చీరకి ఈ చీరకి వంద రూపాయలు డిఫరెన్స్ అండి కాస్ట్. అది రెండు వేలు, ఇదేమో నైన్టీన్ హండ్రెడ్. అయితే దీనికి కూడా యాజ్ it is గా మీకు నాలుగు వందలు లెస్ చేసి పదిహేను వందలకి ఇస్తున్నామండి ఈ శారీ కూడా. యాక్చువల్ గా పదిహేను వందల ఇరవై రూపాయలు ఇవ్వాల, నైన్టీన్ హండ్రెడ్ కదండి, ట్వంటీ పర్సెంట్ అంటే మూడు వందల ఎనభై రూపాయలు లెస్ చేసి పదిహేను వందల ఇరవై రూపాయలకి ఇవ్వాలి. కానీ పదిహేను వందలకే ఇస్తున్నాము. చూడండి ఎంత బాగున్నాయో. లైట్ కనకాంబరం మంగళగిరి పట్టు నిజాం బోర్డర్ శారీస్. కాకపోతే కాంట్రాస్ట్ కాదు, ప్లెయిన్ సెల్ఫ్ ఉంటాయి అన్నమాట. కొంతమంది అవి ఇష్టపడుతున్నారు, కొంతమంది ఇష్టపడుతున్నారు. దానికి దీనికి హండ్రెడ్ రూపీస్ వేరియేషన్ అండి, జస్ట్ హండ్రెడ్ రూపీస్. ఇవన్నీ కూడా మ్యాక్సిమం గోల్డ్ జరీతో ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ మంచి ఉన్నాయండి. క్వాలిటీ సూపర్ గా ఉంటుంది. చూడండి, ఇది ఆ లైట్ కనకాంబరం అండి కాంబినేషన్, చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో, beautiful colour combination, light పిస్తా కలర్ అండి. చూడండి, పళ్ళు కూడా సింపుల్ గా జరీ లైన్ ఉంటుంది. శారీ అంతా కూడా చాలా బాగుందండి. లైట్ పిస్తా colour sari, gold colour Nizam border, self model అన్నమాట. అంటే సింగిల్ కలర్ శారీస్ అన్నమాట. కేవలం పదిహేను వందలకే ఇస్తున్నామండి వీటిని. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారు. కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో, లైట్ గోధుమ కలర్ అంటే బిస్కెట్ కలర్ అని చెప్పాలండి దీన్ని యాక్చువల్గా. దీనికి సిల్వర్ కలర్ జరీ వచ్చిందండి. చూడండి, దీనికి సిల్వర్ కలర్ జరీ వచ్చింది. బోర్డర్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి sari. Single colour sari, biscuit colour sari, కేవలం పదిహేను వందలేనండి. మంగళగిరి పట్టు నిజాం బార్డర్ శారీ మీకు ఈ ధరకు ఎవరు ఇవ్వరండి, మేమే ఇస్తున్నాము. ఇందాక రీజన్ కూడా చెప్పాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, సింగిల్ కలర్. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. చంద్రకాంత మీద కల్నేత శారీ అండి ఇది. సింగిల్ కలర్ శారీ, చంద్రకాంత మీద కల్నేత శారీ అనుకుంటే ఎక్సలెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, చాక్లెట్ కలర్ అండి. చాక్లెట్ కలర్ మీద నిజాం బోర్డర్ చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. శారీ అంతా ప్లెయిన్ గా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్, శారీ అంతా ఒకే కలర్. దాన్ని మనం సెల్ఫ్ మోడల్ అంటాము, సింగిల్ కలర్ శారీస్ అంటాము. మంగళగిరి పట్టు నిజాం బోర్డర్ శారీస్ అంటే బ్యూటిఫుల్ శారీస్, చాలా రీజనబుల్ ప్రైస్ కి వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది సెల్ఫే, కాకపోతే కల్నేత అండి. నిన్న చూపించాను కదా చంద్రకాంత లైట్ అని. ఇదేం చేసామంటే చంద్రకాంతకి పింక్ కల్నేత అండి. చంద్రకాంతకి పింక్ కల్నేత, చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఎక్సలెంట్ గా ఉంది, మిస్ చేసుకోవద్దండి ఎవరు కూడా. పదిహేను వందలకి మంగళగిరి పట్టు చీర నిజాం బోర్డర్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ ఐటమ్, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, బేబీ పింక్ అండి. లైట్ పాల రోజా అంటాం దీన్ని. Baby pink colour combination, Mangalagiri పట్టు Nizam border sari, self model, single colour saris అండి. ఎక్సలెంట్ గా ఉంది కాంబినేషన్, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ కలర్ శారీ అండి. Nizam border red colour sari, self model అన్నమాట. చాలా బాగుందండి శారీ, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది కల్నేత అండి. యాక్చువల్ గా ఇది ఏంటంటే లెమన్ ఎల్లో మీద క్రీమ్ వేసామండి, చాలా బాగుంటుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, కల్నేత శారీ ఇది. యాక్చువల్ గా లెమన్ ఎల్లో మీద క్రీమ్ వేసామండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. షేడ్ ఎక్సలెంట్ గా ఉంది అసలు. ఇది సిల్వర్ కలర్ జరీ వాడారు, బ్యూటిఫుల్ శారీ అండి ఇది. లెమన్ ఎల్లో మీద క్రీమ్ కలర్ కల్నేత అనమాట. సింగిల్ కలర్ శారీ, నిజాం బోర్డర్, కేవలం పదిహేను వందలేనండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి కలర్ కాంబినేషన్ అండి. సింగిల్ కలర్ లో రత్నావళి కలర్ శారీ. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ. రత్నావళి, లైట్ రత్నావళి అండి. అంటే మీడియం షేడ్ అని చెప్పాలండి, డార్క్ కాదు లైట్ కాదు, మీడియం షేడ్ రత్నావళి నిజాం బోర్డర్ శారీ బ్యూటిఫుల్ గా ఉందండి. కేవలం ఫిఫ్టీన్ హండ్రెడ్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈ రోజు వీడియోలో మనం నిజాం బార్డర్ శారీస్ మంగళగిరి పట్టులో రెండు మోడల్ చూపించామండి. ఒకటి కాంట్రాస్ట్ మోడల్, ఒకటి ప్లెయిన్ మోడల్. కాంట్రాస్ట్ శారీస్ వచ్చేటప్పటికి రెండు వేల రూపాయలు, ట్వంటీ పర్సెంట్ లెస్ తోటి పదహారు వందలకి ఇస్తున్నాము. సింగిల్ కలర్ వచ్చేటప్పటికి పంతొమ్మిది వందల రూపాయలు, అది కూడా ట్వంటీ పర్సెంట్ అంటే మూడు వందల ఎనభై రూపాయలు తగ్గి పదిహేను వందల ఇరవై రూపాయలు పడుతుంది. కానీ ఆ పదిహేను వందలకే ఇచ్చేస్తున్నామండి. ఎవరికి కావాల్సిన కలర్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకుని మాకు వాట్సాప్లో స్క్రీన్ షాట్లు సెండ్ చేయండి. అయితే ఎవరు ఎంత త్వరగా అడిగితే అంత మంచిదండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉందండి ఇది. వేవరు ఇద్దరు ముసలి వాళ్ళు కొంచెం నిదానంగా నేస్తున్నారు, అందువల్ల తొందరపడి ఎవరు ముందు చూస్తే వాళ్ళు అడిగేయండి. చాలా బాగుంటాయి శారీస్. షిప్పింగ్ కూడా మేమే పెట్టుకుంటామండి, ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు అడగండి. తర్వాత వీడియో చివరగా మాది ఒక చిన్న విన్నపం అండి. మా వీడియోని చూడగానే ప్లీజ్ లైక్ చేయండి అండి. మీ లైక్లే మాకు వ్యూవర్షిప్ ఇస్తాయి. తర్వాత మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేయండి అండి వీడియోని. సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.